ఇప్పుడు మనం శ్రీమతి ఇందిరాగాంధీ గురించి మనం ఈరోజు చదువుకుందాం. తొలి మహిళ ప్రధానమంత్రి, 4 సార్లు ప్రధానిగా ప్రమాణ స్వీకారం చేసి రెండవ ప్రధాని అయింది. ఎవరు? ఇందిరాగాంధీ. శ్రీమతి ఇందిరాగాంధీ తొలి మహిళా ప్రధానమంత్రి. ప్రధానిగా పనిచేసి సాధారణ ఎన్నికలలో ఓటమి పాలైన తొలివారు. మొదటిసారి 14 బ్యాంకులను 1969లో జాతీయం చేసిన ప్రధాని ఎవరంటే శ్రీమతి ఇందిరాగాంధీ. శ్రీమతి ఇందిరాగాంధీ మొట్టమొదటి మహిళ, తొలి మహిళ ప్రధానమంత్రి ఈమెనే. అదేవిధంగా మొదటిసారి 14 బ్యాంకులను కూడా 1969లో జాతీయం చేసిందంట. జాతీయం చేసిన ప్రధాని ఎవరంటే శ్రీమతి ఇందిరాగాంధీ. అదేవిధంగా గరీబ్ హటావో అనే నినాదాన్ని కూడా ఇచ్చింది, 1971లో ఇచ్చిందంట. గరీబ్ హటావో అనే నిదానాన్ని ఎవరు ఇచ్చారంటే శ్రీమతి ఇందిరాగాంధీ. అదేవిధంగా 20 సూత్రాల పథకాన్ని కూడా ప్రవేశపెట్టింది ఎవరంటే శ్రీమతి ఇందిరాగాంధీ గారు 20 సూత్రాల పథకాన్ని ప్రవేశపెట్టారు. అదేవిధంగా 1970లో రాజ్యభరణాలు రద్దు చేశాడు. రాజ్యసభ స్వతంత్రంతో ప్రధాని పదవి చేపట్టిన మొదటి వారు ఈమెనే అంట. ఎవరంటే శ్రీమతి ఇందిరాగాంధీ మొత్తం తొలి మహిళా ప్రధానమంత్రి ఈమెనే అన్నమాట. అదే 1967, 1967 నుంచి 71 మటుకు, 1971 నుంచి 77 వరకు, అదే 1980 నుంచి 84 వరకు ఈమె శ్రీమతి ఇందిరాగాంధీ ప్రధాని కావడం జరిగింది.